ఈ మైథిలి కన్స్ట్రక్షన్ చేసే మోసాలన్నీ కాదు సార్.
మొత్తానికి బాగానే లాక్కొచ్చావుగా చీకట్లోంచి బయటికి.
సెక్షన్స్ అన్నీ బాగానే పెట్టారా?
గారెలు బూరెలు పెట్టినట్టు పెట్టాడు, అందుకే అంత పెద్ద కన్స్ట్రక్షన్ ఆపేసే స్టే తీసుకొచ్చాడు. సరే, ఆపోజిట్ పార్టీ రిట్ ఏమేసాడో చూసి కౌంటర్ ఫైల్ చేద్దాం. ముందు మీ లాయర్ దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకురావాలి. ఎవరు?
రజాక్ సార్. సార్ స్టే తెచ్చడం తీసుకెళ్ళి కొట్టి చంపేశారు సార్. నా గురించి కూడా బాగా వెతుకుతున్నారు సార్.
మరి అంత పెద్దలతో పెట్టుకుంటే ఊరికే వదులుతారా? సర్లే, ఇంకొన్నాళ్ళు ఇలాగే అప్స్కాండ్లో ఉండు, మొత్తం సెట్ అయిన తర్వాత బయటకు వద్దు. కానీ
నువ్వేం భయపడకంజీ, మా వాడు సెట్ చేస్తాడులే. రండి.
వస్తాం సార్.
రేయ్, ఆ మైథిలి కన్స్ట్రక్షన్స్ చైర్మన్ కాంటాక్ట్ పట్టుకో.
సీనియర్, ఇది మరీ అన్యాయం.
ఏంట్రా అన్యాయం? కోర్టుకు తీసుకెళ్ళి కొట్టు చామంటే కొట్టే కెపాసిటీ ఉంది ఆడికి. తినడానికి తిండి కూడా లేదు, కనీసం పానీపూరి పెట్టించే కెపాసిటీ కూడా లేదు. మరి జడ్జ్మెంట్ ఎలా కొంటాడు, కేసు ఎలా గెలుస్తాడు? అందుకే ఆపోజిట్ పార్టీని కలిసి వీడికి ₹1 ఇప్పించి మనం 1000 రూపాయలు తిన్నాం అనుకో, వాడు మనం హాయిగా సంతోషంగా ఉంటాం కమర్షియల్గా.
అంతా బానే ఉంది కానీ నీ ఒరిజినల్ క్యారెక్టర్ మీ ఫాదర్ తెలిస్తే ఏంటా అని.
మనకెందుకు ఆ టెన్షను, దేవుడు ఉండగా.
దేవుడా?
స్వామి నువ్వే నన్ను కాపాడు.
ఎక్కడా?
డిస్టర్బ్ చేసినందుకు సారీ సార్. మీ ఫ్రెండ్ మినిస్టర్ శ్రీనివాస్ గారు లైన్లో ఉన్నారు.
చెప్పు శ్రీనివాస్.
ఏంది చెప్పేది? ఓసారి టీవీ ఆన్ చేయప్పా.
ప్రముఖ పారిశ్రామికవేత్త, కాబోయే రాజకీయ నాయకుడు వివేక్ గ్రూప్ చైర్మన్ వివేక్ మీద కొద్దిసేపటి క్రితం హత్యాయత్నం. దీన్ని భగ్నం చేసిన జూబ్లీ హిల్స్ పోలీసులు.
పోలీసులకు పట్టుబడక ముందు వివేక్ ఇంటి దగ్గర మరియు అతని పబ్లో జలీల్ ఖాన్ అండ్ గ్యాంగ్ రెక్కీ నిర్వహించినట్టు ప్రాథమిక దర్యాప్తులో వెల్లడైంది. నెక్కంటి సత్యనారాయణ హత్య కేసులో జలీల్ ఖాన్ ని వివేకే ఇరికించాడనే కక్షతోనే ఈ హత్యాయత్నానికి ప్రయత్నించారని పోలీసుల విచారణలో తేలింది.
జైల్లో ఉన్న జలీల్ గాడు నన్ను చంపడానికి రావడం ఏంట్రా? అసలు ఇంత జరుగుతుంటే ఈ దివాకరం గాడు ఎక్కడ చచ్చాడు?
హాయ్, కొత్తగా దిగినట్టున్నారు. పాలు పొంగించుకోవడానికి పంచదార బెల్లం పంపించమంటారా ఫ్రీగా?
ఎదురింట్లో మీలాంటి వాళ్ళు షాప్ తెరిచే ఉంటారని తెచ్చుకోలేదు, పంపించండి.
Thanks.
ఆయా
సార్, తమరు ఎక్కడ తగలంటారు సార్? ఇంటికి వచ్చేస్తారా?
ఎవడో జలీల్ గాని బయటికి తెచ్చారని తెలిస్తే ఆ బాత్ టబులో మమ్మల్ని డాన్స్ ఆడిస్తారని చెప్పలేదు.
ఎవడాడు?
Lucky sir. ఈ మధ్య ఫీల్డ్లోకి వచ్చిన కుర్రలాయర్. ఆడు మామూలుడు కాదు సార్. వన్స్ ఆడు కేసు ఒప్పుకున్నాడంటే ఎంత పెద్ద నేరం చేసిన క్లయింట్ అయినా బోన్లో తడిగొడ్డేసి కూర్చోవచ్చు.
ఒక మామూలు కుర్రలాయరు వాళ్ళకి నన్ను చంపేంత ధైర్యం ఇచ్చాడంటే వాడు వాళ్ళ దగ్గర ఉండకూడదు.
కప్పెట్టేద్దామా? కంకర మిక్స్ రెడీగా ఉందంట.
వీళ్ళ కాబట్టి దరిద్రం వదిలిపోద్ది. నేనేమో వీళ్ళని నమ్ముకొని దొరికినట్టుగా పూచుకుంటా పోతున్నాను పక్కన. వీళ్ళేమో నైట్ డ్రెస్లు వేసుకొని నిద్ర మొహాలతో ఆవలించుకుంటా చెవుల మీద ఇంటకలు పీక్కుంటా గిటార్ వాయించుకుంటున్నారు. చీచీ, నాకు అర్ధరాత్రైనా యాక్టివ్గా పనిచేసే యంగ్ మైండ్ కావాలి. పిలిపించండి.
ఎల్లుండి పెట్టేసుకుందాం మీటింగు.
సుమా, నీ స్కూటీ ఉందమ్మా?
అది వేసుకుని వెళ్ళిపోతారంటే ఇప్పుడు.
నువ్వు ఎల్లుండి అవతల ఎల్లుండి అంటున్నావు కదా, నేనే వెళ్ళి మాట్లాడుకొచ్చేద్దామని.
అర్థమైంది, తెస్తా.
నా ప్లేట్లో కూడా ఎప్పుడు ఇలా టిఫిన్ పెట్టుకోలేదు. అలాంటిది నేను పొద్దునే పిలిచి ఇడ్లీ పెడుతున్నానంటే నీ ఇన్నర్ బ్యూటీ నచ్చి, I mean నీ టాలెంట్ నచ్చి. ఏంట్రా ఇంత డబ్బున్నోడికి ఇంత తెలివైనోడికి మన టాలెంట్ నచ్చడం ఏంట్రా అని అనుకుంటున్నావా? <laughs> మనకంత సీన్ లేదు, మందంతా ఓ ఏదులు కాసుకునే బ్యాచ్. మా నాన్న ఎప్పుడు అంటుండేవాడు, ఒరే మన దగ్గర తెలివితేటలు లేనప్పుడు తెలివితేటలు ఉన్నోడిని తెచ్చుకునే తెలివితేటలన్నా ఉండాలిరా అని. నాకున్నది ఆ తెలివితేటలే. మీలాంటి వాళ్ళు బుర్రలన్నీ వాడుకొని ఇదిగో ఎంత డెవలప్ అయ్యాను. కానీ నేను ఎవరినైతే నమ్ముకుని ఎంత సిస్టమ్ రన్ చేస్తున్నానో ఇప్పుడు ఆ లా డిపార్ట్మెంట్ రిపేర్కి వచ్చేసిందని నీ వల్లే తెలిసిందే. అటుచూడు అటుచూడు,
సీనియర్లు తినాలి బొప్పాయి, ఇటిచ్చే.
అరే సీనియర్ అయితే ప్లేట్లో దాక్కు తినేస్తారా? భలే డోరండి బాబు మీరు.
జ్యూసులకి ఫ్రూట్స్కి ఎంత నీచంగా కొట్టుకుంటున్నారు చూడు. నేను ఇమ్మీడియట్గా ఇప్పుడు ఆ డిపార్ట్మెంట్ రెనోవేట్ చేయకపోతే మళ్ళీ నేను ఓ ఓ అది పరిస్థితి. నీ గురించి ఎంక్వైరీ చేశాను, నువ్వు కూడా మనలాగే పక్కా కమర్షియల్ అట కదా. నా పాపంలో నీకు పర్సంటేజ్ ఇస్తా. రేపు కోర్టులో ఆ జలీల్ గాడిని నొక్కేసి నా తరఫున ఆర్గ్యూ చేయి. అడ్వాన్స్డ్గా నీకు విల్లా కేసు ఇస్తున్నాను. కీస్ అంటే ఉత్త కేసు కాదు, ఒరిజినల్ విల్లానే. Take it.
Thanks a lot sir. Idli పెట్టినంత ఈజీగా ప్లేట్లో ఆఫర్ పెడితే పడిపోయే టైప్ కాదు నేను. పిల్లలకు మీరే షిఫ్ట్ అయిపోండి.
చూడమ్మా, నా మాట కాదన్నోడి మెడలు వంచి ఆడిని దారిలోకి తెచ్చుకునే బలం నాకు లేకపోయి ఉండొచ్చు, కానీ ఆ బలాన్ని తెచ్చుకొని ఆడి మెడలు వంచి ఎలా పని చేయించుకోవాలో నాకు బాగా తెలుసు. ఆ టాలెంట్ నాకుంది.
సార్ సార్ సార్, ఎవరికి చూపిస్తున్నారు సార్ మీ విలనిజం? మీరు ఇప్పుడు చేస్తున్నారు, నేను ఎప్పుడో చేసి చూసి వచ్చేసా. మీకు మళ్ళీ చూడాలని ముచ్చటగా ఉంటే చెప్పండి, ఓసారి చేసి చూపిస్తా. చిన్న స్నీక్ పీక్, ఓకేనా?
Don't mind me playing, I stay on fire. They better know the damage that I be making. I can be nice, I can be cool. Ain't no excuse to take a monster down. Fight me, you wish you can. No stopping now. No other way to slam.
జయం.
You're going down. Can't nobody get a piece of my fire. I just wanna show you all my displeasure.
ఇది నిజం.
Not so nice, not so kind, not a fool. I ain't rude. You ain't gotta go to school, no fool.
My darling వర్షం.
Don't ask me more, don't wanna know. Your time is not right, get it up here. Don't fake or play, don't hesitate. I'm gonna shut from falling down. Wanna taste what you give, wanna take in my shit. Don't beat about the problem. Oh, give it down no more.
Wanna stop this flowing? Can't judge me no more. Can't stop what's going down.
Sir, you thoroughly enjoyed కదా నా విలనిజం? అలాగే నా హీరోయిజంకి ఒక ఆరా ఉంటుంది. కాన్సన్ట్రేట్ చేస్తే ఆరా నుండి ఒక ఆర్ఆర్ వినపడుతుంది. ఇమాజిన్ చేసి చూసుకోండి, కిక్ క్యాస్ ఉంటుంది.
Hello uncle.
Lucky ఎక్కడమ్మా?
కాసేపట్లో జలీల్ కేసు హియరింగ్ ఉంది కదా, ప్రిపరేషన్లో ఉన్నారు.
సరే, షాప్ దగ్గర వెయిట్ చేద్దామా?
ఏంటంకుల్ ఇక్కడ దాకా వచ్చి మీ అబ్బాయి కేసు గెలిచే ఆర్గ్యుమెంట్ చూసి మురిసిపోకుండా వెళ్ళి షాప్లో కూర్చుంటారా? సీరియల్ కోర్టులోనే నేను వాదిస్తుంటే చూడటానికి మా చుట్టాలందరూ క్యూ కట్టేవాళ్ళు. అలాంటిది సొంత తండ్రి అయ్యుండి మీ ఆశయాన్ని పర్ఫెక్ట్గా అమలు చేస్తున్నప్పుడు ఎంత దగ్గరగా చూడాలి, ఎంత పొంగిపోవాలి.
అంటే అది నేను ఈ కాంపౌండ్కి వచ్చి 25 years పైనే అయింది.
అయితే ఇంతకు మించి మంచి టైం ఇంకే ఉంటుంది. రండి.
అది కాదు.
అయ్యా, ఇక్కడే ఉండి బాబుని కలిసిద్దామయ్యా.
కమ్ రండి అంకుల్, రండి.
Order, order.
ఏమైంది అంకుల్? రండి.